హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మా ఇంట్లో అయితే పారిజాతం చెట్టు ఉందండి. ఇప్పుడు మే నెలలో కూడా పూలు వస్తున్నాయి రోజు. ఇదిగోండి చెట్టు అయితే ఇది. పువ్వులు అయితే చక్కగా కింద రాలుతున్నాయి చూసారండి పువ్వులు. ఇవైతే కింద రాలిన పువ్వులే కోసుకోవాలి, ఎందుకంటే పారిజాతం పువ్వులు చెట్టుకు డైరెక్ట్గా కొయ్యకూడదండి. ఇంకా మా సందులో అయితే ఒక చిన్న మల్లె చెట్టు ఉంది. ఈ చెట్టుకైతే నేను ఫ్లవర్స్ అయితే తెంపుతున్నా. అసలు ఇవైతే నాటు మల్లె అండి, పెద్దగా ఉంటాయి, ఎంత స్మెల్ వస్తాయో. మా ఇంట్లో ఉన్న చెట్టు అయితే మొత్తం బయటకు వస్తే మంచి స్మెల్ వస్తాయండి. ఇదిగోండి ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. పొద్దునకి చక్కగా నేను పూజ చేసుకుంటానికి ఇంట్లోనే పువ్వులు పూస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇంకంటే చెట్టుకు పూర్తిగా కొయ్యకూడదు కదా పువ్వులు, ఒక పువ్వైనా ఉంచాలని చెప్పేసి నేనైతే చెట్లకు పువ్వులు అయితే ఒకటి ఉంచానండి. అలాగే మందార పువ్వులు, శంకు పువ్వులు అవి కూడా ఉంటాయండి మా ఇంట్లో. ఇలా కోసేసి ప్లేట్లో రెడీ చేసుకున్నా. చూసారా మందార పువ్వులు. పూజలో మందార పువ్వు లేకపోతే అసలు మా పూజ గదిలో నిండుదనమే ఉండదండి. నాకు అలా అలవాటైపోయింది. పారిజాతం పువ్వులు చూసారా, ఇవి అయితే కార్తీక మాసం శ్రవణ మాసంలో అయితే పూస్తాయి. కానీ ఇప్పుడు కూడా మా చెట్లకైతే పారిజాతం పువ్వులు వస్తున్నాయి. మీకు ఎవరికైనా సరే మీ ఇంట్లో పారిజాతం చెట్టు ఉంటే పారిజాతం పువ్వులు పూస్తుంటే కనుక ఒక కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చక్కగా రోజు వస్తాయండి, ఒక 20-30 పువ్వులు వస్తాయి. Okay, bye friends.